ఎయిడ్స్ అంటువ్యాధి కాదని అరికట్టించుకునే వ్యాధి అని, ఇది అక్రమ లైంగిక సంబంధాల వలన, రక్త మార్పిడుల వలన వస్తుందని, అందరూ ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని ప్రభుత్వ ఆరోగ్య విస్తరణ అధికారి ఆవులయ్య, సూపర్వైజర్ రంగయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. Friends Organisation for Rural Development Society అధ్యక్షుడు డాక్టర్ బీజం చిన్న నర్సయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా ప్రభుత్వం ఉన్నతాధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు అశ్విని కుమార్, ప్రభుత్వ వైద్యశాల ఆరోగ్య విస్తరణ అధికారి ఆవులయ్య, వైద్యశాల సూపర్వైజర్ రంగయ్య పాల్గొన్నారు. ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ సంస్థ అధ్యక్షుడు డాక్టర్ బిజ్జము చిన్న నర్సయ్య మాట్లాడుతూ, ఫ్రెండ్స్ సేవా సంస్థ కొమరోలు మండలంలో పేద ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తుందని, అలాగనే అనేక అవగాహన సమావేశాలు కూడా నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా ఈరోజు ఎయిడ్స్ ఎలా వ్యాపిస్తుంది, ఎలా నివారించాలి అనే అంశాలపై మీకు అవగాహన కలిగిస్తున్నామని తెలిపారు. అనంతరం వైద్య శాఖ అధికారులు ఆవులయ్య, రంగయ్య మాట్లాడుతూ, ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, ఎయిడ్స్ సోకిన వారితో మాట్లాడినా, వారు దగ్గినా తుమ్మినా వారి పక్కన ఉన్న రాదని, ఇది కేవలం అక్రమ లైంగిక సంబంధాల వలన వస్తుందని, ఒక్కొక్కసారి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల రక్తం సూది ద్వారా ఇతరులకు ఎక్కించినప్పుడు కూడా వస్తుందని తెలిపారు. రాబోయే రోజులలో ఎయిడ్స్ వ్యాధి లేని దేశంగా మన దేశాన్ని నెలకొల్పడానికి విద్యార్థిని విద్యార్థులు ఎయిడ్స్ పై అందరికీ అవగాహన కలిగించాలని కోరారు. అనంతరం వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విద్యార్థులు విద్యార్థులకు బహుమతులు అందజేసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు విశ్వరూపం, నిర్మలాదేవి ఇతరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలో త్రిపురాంతకం క్షేత్రంలో స్వయంభుగా వెలిసిన శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి స్వామి అమ్మవార్ల ఉదయ.